Welcome to my mini vlog. ఈరోజు అయితే నా బండి కొంచెం ప్రాబ్లం ట్రబుల్ ఇచ్చింది, సౌండ్ వస్తుంది ముందర డూమ్లో అని చేపించుకోవడానికి అయితే నంద్యాలకు వెళ్తున్నా. వచ్చేసాను నంద్యాలకి అయితే మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నా బండి చేపించుకోవడానికి. మా ఫ్రెండ్ షాప్ వచ్చేసి దుర్గా హాస్పిటల్ పక్కన సందులోనే ఉంటుంది. నిన్న బండి మీద ఇన్స్టాగ్రామ్ స్టిక్కరింగ్ వేయించిన, దీన్ని చూసి ఎవడన్నా ఒకడన్నా ఫాలోవర్ వస్తాడేమో అని. ఈడే మా ఫ్రెండ్ గాడు మొగోడు మెకానిక్. ఇదే షాపు అస్లాం బైక్ మెకానిక్ అని దుర్గా హాస్పిటల్ పక్కన సందులో ఉంటుంది. టెస్టింగ్ చేయడానికి తీసుకుపోతున్నాడు బండి. మనోడికి అవార్డు కూడా ఇచ్చినట్టున్నారు యమహా టెక్నికల్ అకాడమీలో. చెక్ చేస్తున్నాడు మనోడైతే. నేనేమనుకున్నాను డూమ్లో ప్రాబ్లం అనుకున్నా, కానీ డిస్క్ ప్యాడ్ దగ్గర ప్రాబ్లం అంట, చెక్ చేస్తున్నాడు. నేను నంద్యాలకి ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడే కూల్ డ్రింక్ తాగేది, కరీముల్లా కూల్ డ్రింక్ అని పాత జగన్ హాస్పిటల్ ఆపోజిట్ ఉంటుంది. వచ్చిన పని అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి.